BHAAVATH media news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను ముఖ్య అతిథిగా భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి కళ్యాణ లక్ష్మి చెక్కులు డెబ్బై మూడు, షాది ముబారక్ ఐదు చెక్కులను లబ్ధిదారులకు అందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక M R O Srinivas Reddy, M P D O Jitender Reddy, market chairman Bhima Naik, Machagiri Gutta chairman Naresh Reddy, మాజీ ఎంపీపీ నూతి రమేష్, జెడ్పీటీసీ వాకిటి పద్మ అనంతరెడ్డి, గరిసె రవి, సతీష్ గౌడ్, సహదేవ్, బత్తిని లింగయ్య, తుమ్మల శ్రీనివాస్, చెరుకు శివయ్య, ఈతాపరాములు, కాసుల వెంకన్న, అధికారులు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పారిజాత, శివరాత్రి శైలజ గంగారెడ్డిపల్లి, శివరాత్రి శైలజ గంగారెడ్డిపల్లి. తర్వాత అరూరు వాళ్ళు రెడీ ఉండండి. శివరాత్రి శైలజ ఎవరు? శైలజ రాలేదు. తర్వాత అర్రూరు ఆవుల శాంతమ్మ, ఆవుల శాంతమ్మ, ఆవుల శాంతమ్మ, బొడ్డు పద్మ, కొనవాణి సైదమ్మ, నలుగురు రెడీ ఉండండి. బొడ్డు పద్మ, తర్వాత కోలవాణి, దేశభాగ సైదమ్మ. వాణి అయిపోయిందా? వాణి, కోల వాణి, వాణి తర్వాత దేశభాగ సైదమ్మ, తర్వాత దేశభాగ సైదమ్మ, ఆ తర్వాత నాగిళ్ళ పద్మ అర్రూరు, ఆ తర్వాత నర్సయ్యగూడెం పద్మ అయిపోయిన ఉడంగండ్ల రాణి నర్సయ్యగూడెం, ఉడంగండ్ల రాణి నర్సయ్యగూడెం. ఆ తర్వాత గురునాథ్పల్లి, ఇద్దరు రెడీ ఉండండి. ఏనుగుల సునీత, కేసాన్ లక్ష్మి, నిమ్మల నాగమణి, నిమ్మల నాగమణి, గోటి సరిత, గోటి అయిపోయింది సరిత, సరిత వెల్వర్తి. తర్వాత మంత్రి సునీత వెల్వర్తి, వేముల కవిత వెల్వర్తి. పక్క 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 మంత్రి సునీత, మంత్రి సునీత.
మండలంలో ఇక్కడ మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు, అట్లే షాది ముబారక్ చెక్కులు అరవై ఎనిమిది ప్లస్ ఐదు డెబ్బై మూడు చెక్కులు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. మరి అట్లనే ఈరోజు అసెంబ్లీ సెషన్స్ పక్క నడుస్తూ ఉన్నాయి. అన్ని గొప్ప కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణ జరిగింది. దశాబ్దాల కల ఎస్సీలకు.
ఎంతోమంది ప్రాణాలు కూడా అర్పించారు. సరే, వాళ్ళ కల ఈరోజు నెరవేరింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిందో గంట సేపట్లోనే డిసైడ్ చేసిండ్రు, దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పిండ్రు. ఆ వర్గీకరణ కూడా మరి షమీమ్ అఖ్తర్ కమిషన్ వేసి దాని మీద వర్గీకరణ ఒక కొద్ది నెలల్లోనే కంప్లీట్ చేసి క్యాబినెట్లో పెట్టి అసెంబ్లీలో కూడా బిల్ పాస్ చేయడం జరిగింది. సో ఇది ఒక గొప్ప శుభవార్త మన ఎస్సీలకు, మాదిగ సోదరులకు. మరి అట్లే బీసీలకు కూడా వాళ్ళకు సంబంధించి బీసీ కులగణన ఏదైతే అయిందో దాన్ని బీసీ కమిషన్ కానీ బీసీ కులగణన కానీ దాని ప్రకారం మరి అది కూడా క్యాబినెట్లో పెట్టి అసెంబ్లీలో పెట్టి ninety six point five percent population మరి సర్వేలో పాల్పంచుకున్నారు. లక్ష ఐదు వేల లక్ష నాలుగు వేల మంది ఎన్యూమరేటర్స్ తోటి దాన్ని మరి సంపూర్ణంగా రాష్ట్రం మొత్తం చేస్తే మరి ఆ వాళ్ళ పర్సంటేజ్ల ప్రకారం ఈరోజు వాళ్ళకు మేలు చేసే కార్యక్రమం చేయాలంటూ అట్లనే ఈరోజు వాళ్ళకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి తీర్మానం చేయడం క్యాబినెట్లో, మళ్ళీ అసెంబ్లీలో కూడా బిల్ పాస్ చేయడం, మరి అది కూడా కేంద్రానికి పంపే కార్యక్రమం కూడా ఏ రాష్ట్రం ఎవ్వరు చేయలేదు దేశంలో. మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మన సహచర క్యాబినెట్ మంత్రులు ఆ తీర్మానం చేసి చేయడం, బిల్ పాస్ చేయడం మరి ఇది చాలా గొప్ప విషయంగా మేము భావిస్తున్నాము. అట్లే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన భువనగిరికి సంబంధించి బడ్జెట్లో భువనగిరి పేరు ప్రస్తావించారు. ఇరిగేషన్ కెనాల్లకు సంబంధించి అక్కడ మహబూబ్ నగర్, పాలమూరు రంగారెడ్డి అదొకటి, నెంబర్ టూ ఇక్కడ ఇది బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్ట్, మూడోది మన బునియాది అది కాల్వ ఇలా అయిపోతుంది ధర్మాది కాల్వలోను స్పెషల్గా భట్టి విక్రమార్క గారు బడ్జెట్లో మెన్షన్ చేశారంటే అది గొప్ప విషయం. సో అది నిన్న ఒక ఫంక్షన్లో కలిసి భట్టి విక్రమార్క గారు మీ ఊరు మీ కాలువల గురించి మేము బడ్జెట్లో చెప్పినామని చెప్తే నిజంగా సంతోషం అనిపించింది. అది మనం మన ప్రయత్నం ఈ ప్రాంతం నేను కానీ వీరేశం గారు కానీ శామ్యుల్ గారు కానీ మరి అటు ఐలయ్య గారు మేము కలిసి మా ప్రయత్నం ఈ ప్రాంత మూడు నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన కాలువలకు దాదాపు ఐదు వందల కోట్లు శాంక్షన్ చేసుకొని మరి నిన్న బడ్జెట్లో కూడా మెన్షన్ చేసుకున్నాం. అంటే ఎంత ప్రాముఖ్యత ఈ ప్రభుత్వం మన కాలువలకు ఇస్తుంది. ఈ కాలువలు మురికి నీళ్ళతో వ్యవసాయం చేసుకుంటాం మనం, దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు అంతకుముందు. ఈరోజు దానికి ఆ ప్రాముఖ్యత ఇచ్చినామంటే మనం పదే పదే దాని అమ్మని పడి దానికి ఆ ప్రాముఖ్యత ఇచ్చినాం కాబట్టి ఆ విధంగా మనకు బడ్జెట్ కూడా కేటాయింపు జరిగింది. ఇదే కాక ఇంకా ఇంకా మనకు సంబంధించి Musi river Musi river front development మీద మూసీ ఎస్టీపీలు పెట్టడం కానీ మూసీ ప్రక్షాళన అందులో భాగంగా వస్తుంది కాబట్టి దానికి కూడా ముఖ్యమంత్రి గారు మరి హైదరాబాద్ డెవలప్మెంట్ ఇతరత్ర రోడ్లు కానీ డ్రైనేజెస్ కానీ దీనికి మూసీకి కూడా కలిపి పదిహేడున్నర వేల కోట్లు పెట్టే కార్యక్రమం కూడా మరి బడ్జెట్లో ప్రతిపాదించారు. మన హైదరాబాద్ వరంగల్ ఇండస్ట్రియల్ కారిడార్ కూడా ప్రతిపాదించింది ఈ బడ్జెట్. సో ఎనీవేస్ చాలా సంతోషం, మంచిగా బడ్జెట్ ఉన్నది. Okay, thank you.